నాన్నగారు, అందరూ మీకు బిల్వపత్రాలు ఎందుకు అర్పిస్తారు?
నా ప్రియమైన గణేశ, ఒకసారి సముద్ర మథనం జరిగింది కదా. అప్పుడు మథనం నుంచి ఓ భయంకరమైన విషం బయటపడింది.
ఆ విషం వల్ల ఏమైంది నాన్న?
ఆ విషాన్ని ఏ దేవతలు, రాక్షసులు తీసుకోలేకపోయారు. అది భూమ్మీదకి వస్తే సకల జీవరాశులు నశించిపోతారు. అందుకే ఆ విషాన్ని నేను తాగి నా కంఠంలో నిలిపేశాను. అప్పటినుంచి నా గొంతు నీలంగా మారిపోయింది. అందుకే నన్ను నీలకంఠుడు అంటారు.
అయితే ఆ విషం మిమ్మల్ని ఏం చేయలేదా నాన్న?
ఆ విషం వల్ల నా శరీర ఉష్ణోగ్రత బాగా పెరిగింది. దాంతో ప్రపంచమే వేడెక్కింది. అందుకే దేవతలంతా కలిసి నాకు శాంతి కలిగించేందుకు బిల్వపత్రాలు సమర్పించారు.
బిల్వపత్రాల వల్ల మీకు శాంతి కలిగిందా నాన్న?
అవును గణేశ, బిల్వపత్రంలో శక్తి ఉంది. అది శీతలతను ఇస్తుంది, పవిత్రతను ఇస్తుంది.